మూవీస్కి వెళ్ళినప్పుడు లేదా ఏదైనా వేరే అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు మనం వాష్రూమ్స్ యూస్ చేస్తూ ఉంటాము. ఇది సేఫ్ అయినా లేకపోతే అలా యూస్ చేయడం వల్ల కూడా వెజినల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయా?
ఇప్పుడు రెండు డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. ఎక్కువసేపు యూరిన్ హోల్డ్ చేసుకుని ఇట్లా బస్ ట్రావెల్స్లో కానీ, మూవీస్ అయితే ఇంకా షార్ట్ పీరియడ్ ఆఫ్ టైం, చాలామంది బస్ ట్రావెల్స్లో ఓవర్ నైట్ ఆపుకుంటారు.
అవును.
సో తక్కువ నీళ్ళు తాగుతారు ఆ రోజు కూడా ఆపుకోవటానికి. సో అవన్నీ ఎక్కువ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తాయి, అట్లా ఆపుకుంటేనూ వస్తాయి.
ఓకే.
బయట పబ్లిక్ టాయిలెట్స్ కూడా మనం కొంచెం హైజీనిక్ టాయిలెట్స్ చూసుకోవాలి. లేదు అంటే కూడా ఈ మధ్యన చాలా మటుకు శానిటైజర్ స్ప్రేస్ అని, డిస్ఇన్ఫెక్టెంట్ వైప్స్ అని, లేకపోతే even tissue seat, commode seat మీద, డబ్ల్యూసీ సీట్ మీద కవర్స్ అని, డిస్పోజబుల్ కవర్స్ అట్లాంటివి చాలా వచ్చినాయి.
ఓకే.
సో అవన్నీ హ్యాండీగా పెట్టుకుంటే they can avoid everything.
Okay. ఒక కంప్లీట్ పిక్చర్ అనమాట డ్రైనెస్కి ప్లస్ అలాగే వెజినల్ వైట్ డిశ్చార్జ్కి. సో అందరు గుర్తుపెట్టుకోండి, మనకి.